ప్రతిరోజు మన ఇంట్లో కొత్త కథ మొదలవుతుంది. ఆ కథ మొదలయ్యేది ఎవరి దగ్గర నుంచో తెలుసా? మన ఇంటి మకుటం లేని మహారాణి నుంచి. మన కథలో హీరో వంకాయ, హీరోయిన్ పప్పు. చూడటానికి వీళ్ళిద్దరి బంధం చాలా సింపుల్గా ఉన్నా వీరిద్దరి అనురాగం మాత్రం అద్భుతం. మంచినీళ్ళు అనే ప్రేమ పాసం ఈ రెండింటిని ఒకటిగా మారుస్తుంది. ఈ రెండింటి కలయికతో ఒక కొత్త జీవితం ప్రారంభమవుతుంది. అప్పుడు వస్తుంది ఒక చిన్న మార్పు, ఒక తాలింపు. ఆ చిటపట సవ్వడి, ఆ సువాసన, ఆ తాలింపులో ఉన్న ప్రేమ. మన వంకాయ పప్పు. ఇది కేవలం ఒక వంట కాదు, ఇది ఒక చిన్న ప్రేమ కథ. ఇంటిల్లిపాది కడుపు నింపే అన్నపూర్ణ, మన ఇంటి మకుటం లేని మహారాణి, అమ్మ వండిన ప్రేమ కథే ఈ వంకాయ పప్పు. ముద్దపప్పు, వంకాయ పప్పు, గుత్తి వంకాయ, ఇలా పప్పు వంకాయ లేకుండా తెలుగు లోగిలిలో భోజనం పూర్తవుతుందా? కానే కాదు. చూసారు కదా అచ్చమైన తెలుగు లోగిలి వంకాయ పప్పు. నచ్చిందా మరి మీకు?